హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి రుచిలో మటన్తో పోటీ పడే meal maker curry అనేది చేసి చూపించబోతున్నానండి. ఈ curry అనేది అన్నంలోకైనా రోటీస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక 5 నిమిషాలు గోరువెచ్చగా కాగిన తర్వాత మిల్లీ మేకర్స్ అనేవి ఇందులో వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా వేడిని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కాస్తంత జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు చీలికలు వేసుకుని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇవి కాస్తంత దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక tomato కానీ 2 టమాటాలు కానీ మీడియం సైజు కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి ఉల్లిపాయల్లోకి. వీటన్నిటిని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంత ఉప్పు, అర స్పూను పసుపు వేసుకొని మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గటానికి ప్లేట్ అనేది మూత పెట్టుకుందాము. ఈ మిల్లీ మేకర్ చూసారా ఎలా ఉబ్బినాయో. ఇప్పుడు గట్టిగా వాటర్ అంతా పోయేంత వరకు ఇలా పిండుకొని వేరొక గిన్నెలోకి మిల్లీ మేకర్స్ అనేవి తీసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి ఇలా కలుపుకుందామండి. మరొక 2 నిమిషాలు మూత అనేది పెట్టుకుందాం టమాటా ముక్కలు మగ్గటానికి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుందాము. 4 చిన్నులపాయలు పై పొట్టు తీసేసి కూడా వేసుకుందామండి. ఇవి వేస్తే భలే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిల్లీ మేకర్స్ పక్కన పెట్టుకున్నాం కదా, గట్టిగా పిండేసి అవి కూడా ఇందులో వేసుకుని ఈ 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని ఇలా మొత్తాన్ని మిల్లీ మేకర్స్కి ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా కలుపుకోవాలి.
చూసారా, కలర్ అయితే చాలా బాగుంది. ఇలా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎందుకు పోస్తున్నాను అని అంటే గ్రేవీ కోసం అండి. అండ్ ఉప్పు కారం మిల్లీ మేకర్స్లోకి సప్పగా లేకోకుండా ఉప్పగా కారంగా టేస్ట్ తెలుస్తుందని. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. 5 నిమిషాలు చూస్తే చూసారా మన Meal Maker curry అనేది ఎలా ఉడికిందో. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకుందాము. మరొకసారి ఇలా కలుపుకుందాము. ఇవన్నీ కలిపిన తర్వాత ఉప్పు కారం సరిచూసుకోండి. నాకైతే సరిపోయినవి. వెరీ వెరీ సింపుల్గా meal maker gravycurry అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ చపాతీలోకి Meal Maker curry use చేస్తున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ కూడా చెప్పండి. మరొక రెసిపీతో మీ ముందుంటా. Recipe with Usha.